గజపతినగరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి దెబ్బ తగిలింది. డోలపాలెం, దేవుపల్లి గ్రామాలకు చెందిన యాభై కుటుంబాలు వైకాపాని విడిచి జనసేన పార్టీలో చేరారు. వీరందరినీ జనసేన నాయకులు పడాల అరుణ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో జనసేన నాయకురాలు మాజీ మంత్రి పడాల అరుణ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో భారీగా చేరికలు జరిగాయి. ఆదివారం నియోజకవర్గంలోని డోలపాలెం, దేవులపల్లి గ్రామాల నుంచి యాభై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి జనసేన తీర్థం పుచ్చుకున్నారు. వీరికి మాజీ మంత్రి పడాల అరుణ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో ప్రధానంగా చేరిన వారిలో బొండపల్లి జెడ్పీటీసీ రాపాక సూర్యప్రకాష్ కుమారుడు రాపాక సాయి, దేవుపల్లి మాజీ సర్పంచ్ సింహాచలం, తిరుపతిరావు తదితరులు ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలు, జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి వారంతా పార్టీలో చేరారని ఈ సందర్భంగా అరుణ అన్నారు.
ఫస్ట్ ఆయన పెట్టినప్పుడు నూట యాభై మంది, పాపం ఎవరు లేరంట ఆ రోజుల్లో. కానీ ఈ రోజు ఆయన నీతి, నిజాయితీ, ఆయన పట్టుదల, కృషి, ఏ చూసినా సరే, ఏ మూల చూసినా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టే వ్యక్తిగా ఈరోజు ప్రజల ముందుకు రావడం, ప్రజల ఆశీస్సులు పొందడం, అదే రకంగా ఈరోజు కేంద్రంలో కూడా ఆయనకి మంచి పట్టున్న నాయకుడు. మరి ఆయన ఒకటే కోరుతున్నాడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వం ఉంది, మరి ఆ కూటమి ప్రభుత్వానికి మనం ఎల్లవేళలా మద్దతు ఇద్దామని చెప్పి చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.